విప్లవాల పురిటిగడ్డగా పేరున్న mogilicherla ఘనమైన చారిత్రక విశిష్టతను కలిగి ఉన్నది. ఊరిలో ఏ రాయిని తట్టినా నాటి కాకతీయుల వైభవాన్ని కళ్ళగడుతుంది. కాకతీయ సామ్రాజ్యంలో mogilicherla తన వంతు పాత్ర పోషించిందనేందుకు ఇక్కడి గుళ్ళు, గోపురాలు, చారిత్రక ఆనవాళ్లే సజీవ సాక్ష్యాలుగా నిలిచాయి. mogilicherla గ్రామం గీసుగొండ మండలం, warangal జిల్లాలోనిది. ఈ గ్రామం warangal కోటకు పది కిలోమీటర్ల దూరంలో ఈశాన్యాన, పుట్టకోటకు ఉత్తర ద్వారం వైపు ఉన్నది. mogilicherla సంస్కృత నామం కేతకీ తటాకపురం. mogilicherla అను పేరు కాకతీయులు త్రవ్వించిన చెరువు ఒడ్డుకు విరివిగా పెరిగిన మొగిలిపూల వల్ల వచ్చింది. రుద్రదేవుని ద్వారా ప్రారంభమై గణపతి దేవుని కాలంలో నిర్మితమై రాణి రుద్రమదేవితో ప్రత్యేక పూజలు అందుకున్న కాకతీయ ఏకవీర దేవాలయం కొలువైన గ్రామం. మరియు కాకతీయుల మహోన్నత చరిత్రకు, నేటి bathukamma పండుగకు, నాటి కాకతమ్మ ఉత్సవాలకు పుట్టినిల్లు mogilicherla. కాకతీయుల సైనిక స్థావరంగా ఉన్న ఈ ఊరు నాడు మహానగరంగా బాసిల్లింది. ఇప్పటికీ ఇక్కడ అడుగడుగునా కనిపించే వీరగల్లులు, అద్భుత శిల్ప సంపద, ఆధ్యాత్మికతను పంచే ఆనాడు నిర్మించిన ఆలయాలు నాటి చరిత్రకు అద్దం పడుతున్నాయి. మొగిలిచెర్లలో నిర్మించిన ఆలయాలు తొలితరం కాకతీయ కట్టడాలు. కాకతీయ దేవతోపాసక విభుః కాకతీ విభుం ప్రతాపరుద్ర యశోభూషణం ద్వారా కాకతీయుల కులదైవం కాకతీయమాత అని తెలుస్తుంది. hanamkonda రాజధానిగా కాకతీయ రాజ్యాన్ని పాలించిన రెండవ బేతరాజు కాకతీదేవి యొక్క పరమభక్తుడు మరియు ఆ తల్లి వరప్రసాదం వల్ల కుమారుడు కలుగుతాడు. అతడే రెండవ ప్రోలుడు. mogilicherla యొక్క చరిత్ర మరియు వైభవం రెండవ ప్రోలరాజు యొక్క మొదటి సంతానమైన రుద్రదేవ మహారాజుతో మొదలవుతుంది. రుద్రదేవుడు ఆఖరి సామంత మరియు మొదటి స్వతంత్ర కాకతీయ రాజు. రుద్రదేవుడు తన తండ్రి ప్రోలరాజుకు చావు కారణమైన వెలనాటి చోళులను ఓడించినాక రాజధాని సురక్షత గురించి చింతించెను. అప్పుడు కాకతీదేవి రుద్రదేవునికి కలలో కనిపించి రాజధానిని hanamkonda నుండి తాను వెలసిన చోటుకు మార్చమని చెప్పెనట.
ఇంతట రుద్రదేవుడు ఆమె ఎక్కడ వెలుస్తుందా అని చూస్తుంటే hanamkonda కు కొంత దూరంలో గల మొగిలిచెర్లలో ఒక రైతు భూమి దున్నుతుండగా నాగలిచాలలో అమ్మవారి కాకతీదేవి విగ్రహం దొరికిందట. అక్కడే ఉన్న ఒక ఆవిడకు కాకతమ్మ బూని నేను కాకతమ్మను, నాకు గుడి కట్టండరో అని చెప్పిందట. అది తెలిసి రుద్రదేవుడు మొగిలిచెర్లలో గుడి కట్టించి కాకతమ్మతో పాటు ఏకవీరాదేవిని ఒకే పీఠంపై ప్రతిష్ఠించాడు. అంతట రుద్రదేవుడు అమ్మ ఆనతి వచ్చిందని తలచి ఓరుగల్లు కోటను నిర్మించడం ప్రారంభించాడు. మొగిలిచెర్లలో కాకతీయ రుద్రదేవుని ఆస్థాన శిల్పి అయిన ఎర్రయ్య ఒజ్జ కాకతీయ ఏకవీర దేవాలయాన్ని నిర్మించాడు. ఆ నిర్మాణం పదకొండు వందల యాభై ఆరులో మొదలై పదకొండు వందల తొంభై ఆరులో పూర్తి అయింది. అంటే నలభై సంవత్సరాలు పట్టింది. కాకతమ్మ గుడిలో ఎర్రయ్య ఒజ్జ ముఖమండపంలో నిర్మించిన ఎనిమిది స్తంభాలకు నాలుగు వైపులా ముప్పై రెండు విధాల అలంకార శిల్పములు చెక్కినాడు. అంగుళమంత ప్రదేశంలో వెంట్రుకలు కూడా స్పష్టంగా కలిగిన శిల్పము చూపర్లను ఆశ్చర్యము కలిగించే విధంగా చెక్కెనని తెలుస్తున్నది. ద్వారఫలకంపై దేవీ నాట్యము, ద్వారమున ఎనిమిది ఫలకములలో ఒక ఫలకము లతలతో కూడినది. వాటికి రెండు వైపులా రెండు రథాలు, పైన ఇంకొక వాద్య విశేష ఫలకము, లతా ఫలకము, లతా ఫలకము నుండి ఉబ్బెత్తుగా ముందుకు వచ్చినది. శంఖ కేహల వేణువులు, నాదస్వరాది ముఖ్య వాద్యాలు, డమరు మధ్యల మృదంగాది చర్మవాద్యాలు, రావణ హస్తాది తంత్రవాద్యాలు అనేకులు వాయించుచు నాట్యం చేస్తున్నారు. ఆ ఫలకానికి ముందు మరల లతా ఫలకము, దానికి ఈవల ద్వారపాలక ఫలకము, దానికి ఈవల భక్త ఫలకము, మరల లతా ఫలకము. ఈ విధంగా శిల్పైన ఒర్రయ వజ్జ అలౌకిక శిల్ప సౌందర్యంతో మందిరాన్ని మరియు దేవతా విగ్రహాలను చెక్కినాడని ఆనాటి రచన ద్వారా మనకు తెలుస్తుంది. కాకతమ్మ ఉత్సవాలు పన్నెండు వందల అరవై మూడు ఏడి అశ్వయుజ పాడ్యమి నుండి మొగిలిచెర్లలో rani rudrama devi చేతుల మీదుగా ప్రారంభమయ్యాయి. కాకతమ్మ ఉత్సవాలకు సామ్రాజ్యపు నలుమూలల నుండి లక్షల మంది జనం వచ్చేవారు. కాకతమ్మ ఉత్సవంతో పాటు ఏకవీరాదేవి ఉత్సవం కూడా జరిగేది. అప్పుడు కాకతమ్మ గాథ మహారాజుల నగరంలో పాడుతుండేవారు. కాకతీయ మహాదేవి విగ్రహానికి బంగారు తొడుగులు తొడిగించి వజ్ర వైడూర్యాది రత్నాలు పొదిగిన భూషణాలు తొడిగి రోజుకొక బంగారు వాహనంపై ఆమెను రాత్రంతా మేళ తాళాలతో నర్తకీమణుల నాట్యంతో రుద్రమదేవి వెంటరాగా నగరమంతా ఊరేగించేవారట.
ఆ కాలంలో ప్రతి ఊరిలో పూలతో కాకతమ్మ విగ్రహంను చేసి తంగెడు పూలు, గునుగు పూలు, గొబ్బి పూలు, ఇతర అడవి పూలు అమ్మవారి చుట్టూ పేర్చి ఏ దినానికి ఆ దినము బాలికలందరూ కాకతమ్మ నువ్వు బ్రతుకు దేవతవు ఉయ్యాల జంపాల ఉయ్యాల అంటూ పాటలు పాడుతూ కాకతమ్మను ఊరి బావిలోనో చెరువులోనో వాగులోనో కలుపుతూ శరన్నవరాత్రులు చేసేవారు. దుర్గాష్టమి నాడు ప్రతి కుటుంబం కాకతమ్మను ఊరేగిస్తూ ఊరి మధ్య ఉన్న దేవాలయం దగ్గర చేరి నాట్యాలాడుతూ పాడుతూ బాలికలు ముత్తైదువులు అందరూ బాజా భజంత్రీలతో అమ్మవారిని నీట కలిపే చోటికి పోయి నాట్యాలు చేసి చివరకు బ్రతుకు దేవత కాకతమ్మ అని నీటిపాలు చేస్తారు. తెచ్చిన ప్రసాదాలను అందరికీ పంచుతారు. ఈనాటికి తెలంగాణలో కాకతమ్మ పూజ bathukamma ఉత్సవంగా వెల్లివిరిసింది. మొగిలిచెర్లలో కాకతీయులు నిర్మించిన ఇంకో ఆలయం వేణుగోపాల స్వామి ఆలయం. ఇది ఊరు మధ్యన ఉంటుంది. చెరువు కట్టపై శివాలయం, ఊరికి ఇంకో పక్క ఆంజనేయుని గుడి, కట్ట మైసమ్మ గుడి కూడా కలవు. కాకతీయ ప్రభువులు సామ్రాజ్య పతనం వరకు మొగిలిచెర్లలోని దేవాలయాలను ప్రతిరోజు సందర్శించి పూజించేవారట. కాకతీయ సామ్రాజ్యాన్ని అప్రతిహతంగా ఏలిన వీరనారి rani rudrama devi కూడా తనకు పుత్ర సంతానం కలగాలని గణపతి దేవ మహారాజు తన భుజస్కంధాలపై మోపిన సువిశాల సామ్రాజ్యపు భారాన్ని దక్షతతో మోయగల శక్తి ప్రసాదించమని మొగిలిచెర్లలోని కాకతమ్మకు కానుకలు మరియు ఏటికోలు సమర్పించి అచ్చట పంచరాత్రుల వ్రతం ఆచరించింది. ఆ సమయాన ఆమె జాడ తెలుసుకున్న రాజబంధువులు హరిహర మురారి దేవులు రాజకాంక్షతో ఆమెను తుదముట్టించేందుకు పన్నాగం పన్నగా అది వేగుల ద్వారా తెలుసుకొని తన అంగరక్షకుల నాయకుడుగా ఉన్న రేచర్ల రుద్రసేనాని మరియు కొందరు నమ్మకస్తుల సాయంతో నాలుగు వేల సైన్యంతో వచ్చిన హరిహర మురారి దేవులను మొగిలిచెర్లలోనే యుద్ధంలో తుదముట్టించింది. ఇలా కాకతీయులకు మొగిలిచెర్లకు అలౌకిక అనుబంధం ఉంది. అటు తర్వాత కాలాన ఇచ్చట రుద్రమదేవి తన పెద్ద కూతురు అయిన ముమ్మడాంబ చేత కాకతీయ ఏకవీర దేవాలయమందు దగ్గరుండి మూడు రాత్రుల వ్రతం చేయించింది. ఆ దేవత కృప వలన ముమ్మడమ్మ శివ సాక్షాత్కారం పొందిన కాకతీయ మహాసామ్రాజ్యానికి ఆఖరి సామ్రాట్ అయిన ప్రతాపరుద్రునికి జన్మనిచ్చింది. ప్రతాపరుద్రుడు కూడా సామ్రాజ్యపు ఆఖరి రోజు వరకు మొగిలిచెర్లలోని మహాశక్తి ఆలయంలోని కాకతీయ ఏకవీర దేవులకు పూజలు చేశాను. ఎన్నో తురుష్కుల దండయాత్రలు దిగ్విజయంగా తిప్పికొట్టిన ప్రతాపరుద్రుడు పదమూడు వందల ఇరవై మూడులోని దండయాత్ర సమయంలో రాజ్యంలోని సేనానుల మధ్య అంతర్గత కలహాలు, సుదీర్ఘంగా సాగిన కోట ముట్టడి, సైన్యానికి ఆహార కొరతతో గత్యంతరం లేక కుటుంబంతో సహా ఢిల్లీ సైన్యానికి లొంగిపోయాడు. దాంతో రాజ్యంలోని గ్రామాలపై ముస్లిం సైన్యం పడి దేవాలయాలను పడదోసి విగ్రహాలను పగలగొట్టిరి, ప్రజలను హింసించి ఊర్లను తగలబెట్టిరి. ఆ విధ్వంసంలో mogilicherla కూడా ముస్లిం సైన్యం చేతిలో బాధితురాలైంది.
కాకతీయ సామ్రాజ్యం ధ్వంసమై పరాయి వారి చెంతకు రాజ్యం పోయిన తరువాత ఓరుగల్లును సందర్శించిన కవులు అక్కడి దేవాలయాలను, వాటి హృదయ విదారక దృశ్యాలను తమ కవిత్వం ద్వారా తెలిపిరి. వారు మొగిలిచెర్లలోని కాకతీయ ఏకవీరాదేవి మందిరము తురుష్కుల చేత ధ్వంసం కాబడి దేవి విగ్రహాలు పగలగొట్టబడ్డ తీరును వారి కవిత్వంలో ఇలా తెలిపిరి. కాకతీ దేవత ఎచ్చట కాపురముంటివే నేడు, నీ దయోత్సేకము తప్పిపోవుటకు తెలుపుము హేతువు, మత్ప్రతాపరుద్ర కలితాష్టభోగ మైతాదర వృత్తిని మోము మొత్తెనా, లేక అదృష్టరేఖ తలకిందైపోయేనా నీకు మాకటుల్, రుద్రమాంబికా స్వాప్నిక భద్రపూర్తి, ధర్మార్గైకవర్తి ప్రతాపరుద్ర చక్రవర్తి, భవత్ కృపాసారమూర్తి ఏకవీరమ్మ నీ రుణమెట్లు తీర్దు అని ఆ కాకతీయ ఏకవీరాదేవిలను ఎందుకు ఆ దేవాలయాలకు కాకతీయ ప్రతాపరుద్రునికి ఆ గతి పట్టినది అని, వారిపై దేవతలకు మోహం మొత్తినదా లేక అదృష్టం తలకిందులు అయినదా అని అశ్రునయనాలతో ప్రశ్నిస్తున్నారు. ఓరుగల్లు కోటలోని దక్షిణ కళాతోరణం ఎదురుగా ఉన్న శాసనం ప్రకారం పదిహేను వందల నాలుగులో తుర్కుల నుంచి ఓరుగల్లును స్వాధీనపరుచుకున్న సీతాపతి రాజు ఉర్ఫ్ సీతాబ్ ఖాన్ తుర్ష్కుల చేత ధ్వంసం కాబడిన ఆది అంతాలు లేని కాకతీయ రాజ్యమాత అయిన కాకతీదేవిని శాస్త్రోక్తంగా మొగిలిచెర్లలో పునః ప్రతిష్ఠించాడని ఉంది. నగ్న కబంధ అయిన ఏకవీరాదేవి విగ్రహం కనుమరుగైంది. ఆలయ ప్రస్తుత పరిస్థితి. ఊరికి వాయువ్య భాగాన పచ్చని చేల మధ్య బల్లపరుపు బండపై కాకతీయ ఏకవీరాదేవి ఆలయం ముందు కూలి పడిపోయిన మహాద్వారం ఆనవాళ్లు ఉన్నాయి. ఆలయం పైకప్పు ఇరవై ఎనిమిది రాతి స్తంభాలపై నిలిచి ఉంది. ఆలయంలో నాటి ఏకవీరాదేవి విగ్రహం లేదు. కానీ గర్భగుడిలో కుండలాలు, కంఠాభరణాలు, దండకడియాలు ధరించి నాలుగు చేతులతో ఉన్న సీతాబ్ ఖాన్ ప్రతిష్ఠించిన కాకతీదేవి ప్రతిమ ఉంది. కుడి ముంజేత ఖడ్గం, వెనుక కుడి చేత డమరుకం, ఎడమ చేత పానపాత్ర, వెనుక ఎడమ చేత త్రిశూలంతో గంభీరంగా కనిపిస్తుంది. ఆలయం ముందు ఐదు రాతి గుహలు ఉన్నాయి. వాటిలో శివలింగాలు ధ్వంసం చేయబడ్డాయి. లింగం ధ్వంసం కాగా పానవట్టం మిగిలి ఉంది. ఆలయ సమీపంలో విషహరిణి మానసాదేవి విగ్రహం ఉంది. కుడి పాదం ప్రక్కన నాగుపాము, చేతిలో పడగ విప్పిన నాగుపామును పాత్రను ధరించి ఉంది. ఎడమ చేతి కింద రెండు పాములతో ఉంది.
ప్రకృతి అందాలకు నెలవైన mogilicherlaలో తూర్పు, పశ్చిమ, ఉత్తరాన మూడు గొలుసుకట్టు చెరువులు, కుంటలు కనువిందు చేస్తున్నాయి. ఊరిలో ప్రవేశించగానే మొదట పశ్చిమ చెరువు. ఆ చెరువు కట్టకు కట్టమైసమ్మ దేవాలయం ఉంది. ఆ చిన్న ఆలయంలో మనం ఖడ్గం ధరించిన దేవతా విగ్రహాలతో పాటు రుద్రమదేవి యాదవరాజు జైతుగితో యుద్ధం మరియు ఆ యుద్ధంలో ఏనుగు తొండాన్ని ఒక వేటుతో నరికే సన్నివేశాన్ని చూడవచ్చు. ఆ చెరువు ప్రక్కనే కాకతీయులు కట్టించిన శివాలయం ఉంది. అందులో శివలింగం, మూడు నందీశ్వర విగ్రహాలు, వినాయకుడు, ఆంజనేయుడి విగ్రహాలు, ఖడ్గం, బాకు, మానవ శిరస్సు పాత్రతో పాటు జడలతో నిల్చొని ఉన్న స్త్రీదేవతా విగ్రహం ఉన్నది. ఆలయం పైభాగాన మొసళ్ళు, జింకలు, ఏనుగు విగ్రహాలు ఉన్నాయి. ఆ గుడిని గ్రామస్తులు పునర్నిర్మాణం చేసిన తరువాత శివలింగం తప్ప మిగిలిన అపూర్వ చరిత్ర కలిగిన పై విగ్రహాలు అన్నీ కాళేశ్వరం దగ్గర గోదావరిలో నీటిపాలు చేసినారు గ్రామస్తులు. ఏకవీర దేవాలయం దారిలోనే అతిపెద్ద భైరవ విగ్రహం ఉన్నది. రాతి ఫలకంపై నగ్నంగా చెక్కిన ఈ విగ్రహం తలపై జడలు, కోరలు, వికృత ముఖం, రెండు చేతుల్లో కత్తి, రక్తపాత్రతో భయంకరంగా ఉంటుంది. దీనికి దగ్గరగా ఒక బావి సమీపాన నేలలో కూరుకుపోయిన మరో స్త్రీ విగ్రహం అత్యంత సుందరంగా ఉంటుంది. mogilicherlaలో అడుగుపెట్టే ప్రధాన ప్రవేశ ద్వారానికి సమీపంలో వేణుగోపాల స్వామి ఆలయం ఉంది. అదే ప్రాంగణంలో లక్ష్మీ నరసింహస్వామి విగ్రహ శకలాలు ఉన్నాయి. ఇది కొండపర్తి విగ్రహాలను పోలి ఉంటుంది. ఆలయ ప్రవేశ ద్వారం రెండంతస్తుల మండపం కింద నుంచి ఉంది. ప్రవేశ ద్వారం గోడకు సప్తమాత్రికలు, ఉగ్రరూపం దాల్చిన రెండు సింహాల విగ్రహాలు ఉన్నాయి. వేణుగోపాల స్వామి ఫుల్ వీడియో మన ఛానల్లో చూడవచ్చు. గ్రామానికి తూర్పున కాకతీయులు నిర్మించిన రాతి మండపం కింద భక్తాంజనేయ స్వామి భక్తులకు దర్శనమిస్తారు.
మొగిలిచెర్లకు ఆనుకొని ఉన్న తూర్పు చెరువు కట్ట వద్ద పోచమ్మ ఆలయం ఉంది. ఆలయం ప్రక్కన చతుర్భుజ భైరవ విగ్రహంతో పాటు చిన్న చిన్న విగ్రహాలు, నాగ ప్రతిమలు, శాసనాలు, ఎనిమిది వీరగల్లు విగ్రహాలు ఉన్నాయి. వీరహస్తం నందు ఈటలు, బరిసెలు, ధనుర్బాణాలు, బాకులు తదితర ఆయుధాలతో గంభీరంగా కనిపిస్తున్న వీరగల్లు విగ్రహం గుడిలో మాలపోచమ్మ నిలవై ఉంది. ఈ గుడిలో చతుర్భుజాలతో దుర్గా శక్తి దేవతామూర్తి చేతిలో డమరుకం, ఖడ్గం, త్రిశూలం, పానపాత్ర ఉంది. తూర్పు చెరువులో మిషన్ కాకతీయలో భాగంగా పూడికతీత పనులు చేపట్టినప్పుడు పలు దేవతా విగ్రహాలు బయటపడ్డాయి. మొగిలిచెర్లలో వెలుగులోకి రాని కాకతీయ శాసనాలు ఉన్నాయి. మొత్తం నాలుగు శాసనాలు ఉండేవి. కానీ ఇప్పుడు రెండు మాత్రమే కనపడుతున్నాయి. అవి ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ శిథిలమవుతున్నాయి. గ్రామ నడిబొడ్డున రోడ్డు పక్కన అనేక శిల్ప కళాఖండాలు చూపర్లను ఆకర్షిస్తాయి. అందులో కాకతి నాగప్రతిమలు, వీరగల్లులు, రెండు నందీశ్వర విగ్రహాలు, రెండు సూర్య విగ్రహాలు, లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాలు, శాసనం, ద్వారపాలక భైరవ విగ్రహాలు ఉన్నాయి. మిగిలిన చారిత్రక అవశేషాలను భద్రపరిచి ఆ శాసనాలపై రాసి ఉన్న విశిష్టతను తెలిపితే mogilicherla మరియు కాకతీయుల ప్రాశస్త్యం వెలుగులోకి వస్తుంది. ఇలాంటి మరిన్ని చారిత్రాత్మకమైన వీడియోస్ కోసం Orugallu Andhalu ఛానల్ను ఆదరించగలరు.